రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు తెలంగాణ ప్రజలు. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి చర్యలకు విసిగిపోయారు. మళ్లీ కేసీఆరే కావాలని కోరుకుంటున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ముగిసి పది నెలలు కావస్తోంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అరవై ఐదు సీట్లతో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక అధికార బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది సీట్లకు పరిమితమైంది. అయితే కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారు. పూర్తిగా సైలెంట్ అయ్యారు. ఫామ్ హౌస్ లో కాలు జారి పడడంతో తుంటి ఎముక విరిగింది. ఆపరేషన్ తర్వాత మూడు నాలుగు నెలలు బెడ్కే పరిమితమయ్యారు. లోక్సభ ఎన్నికల వేళ చేతికర్ర సాయంతో తెలంగాణ భవన్ కు వచ్చారు. పార్టీ ముఖ్య నేతలు కార్యకర్తలతో సమావేశాన్ని నిర్వహించారు. లోక్సభ ఎన్నికలకు సమాయత్తం కావాలని సూచించారు. ఎన్నికల ప్రచారంపై దిశానిర్దేశం చేసి బస్సు యాత్రను చేపట్టారు. అయినా కేసీఆర్ ఆశించిన ఫలితం రాలేదు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలంతా కాంగ్రెస్ పార్టీలోకి క్యూ కడుతున్నారు. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇదిలా ఉంటే అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వాటిని అమలు చేసేందుకు ఇబ్బందులు పడుతోంది. ఈ క్రమంలో అధికార పార్టీపై వ్యతిరేకత పెరుగుతోంది. ఇక హైదరాబాద్ వాసుల్లో అయితే ఆగ్రహం కట్టలు తెచ్చుకుంటుంది. ముఖ్యంగా హైడ్రా బాధితులు, మూసీ ప్రక్షాళన కారణంగా బలవంతంగా ఇళ్లను ఖాళీ చేస్తున్న బాధితులు కాంగ్రెస్ సర్కారుపై మండిపడుతున్నారు. ఇదిలా ఉంటే గ్రామాల్లో రైతులు కేసీఆర్ గుర్తు చేసుకుంటున్నారు. రుణమాఫీ హామీ నెరవేరకపోగా రైతు బంధు ఆగిపోయింది. రైతు భరోసా కింతకిస్తామన్నారు. ఏడు వేల ఐదు వందలు రావడం లేదు. వానాకాలం పూర్తి కావస్తున్నా పెట్టుబడి సాయం ఇవ్వలేదు. ఇక పెంచుతా అన్న పింఛన్ సైతం పెంచలేదు. దీంతో వృద్ధులు, రైతులు కేసీఆర్ కు అనుకూలంగా మాట్లాడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ నే గెలిపించుకుంటామని చెబుతున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఇక కాంగ్రెస్ వచ్చాక తమకు కష్టాలు పెరిగాయని, కేసీఆరే మళ్లీ రావాలని కొందరు కామెంట్లు చేస్తున్నారు. కేసీఆర్ మళ్లీ కావాలని కోరుకుంటున్నారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.